Hi friends అందరికీ, ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరింత మందికి షేర్ అవుతుంది, మందికి మన వీడియో రికమెండ్ అవుతుంది. ఇక్కడ అందరికీ మన అమ్మాయిలు ఉన్న ప్రాబ్లం ఏంటంటే హెయిర్. అందరికీ హెయిర్ మీద ఇష్టమే కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. అందుకని మీకోసం ఇక్కడ మంచి oil తీసుకొచ్చిన. తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉండుంటారు దీని గురించి. సో ఇప్పుడు నేను మీకు లైవ్లో చూపిస్తున్నానండి. మా ఇంటి దగ్గరే ఉంటుంది మందార చెట్టు, మా ఇంటి ముందనమాట. మందార పువ్వులు ఆకులలో మన చెట్టుకు కావాల్సినన్ని ఎన్ని ఉంటాయో అన్నీ చాలా ఉంటాయి అంట అందులో అయితే. సో నేను కూడా కొన్ని డేస్ నుంచి ట్రై చేస్తున్నా oil, చాలా బాగా రిజల్ట్ ఉంది. సో వీడియో చేసి పెడమైతే పెడుతున్నాను. ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ మన ఇంటి దగ్గర ఉండాల్సి ఉన్నవే. ఇక్కడ కలమంద వస్తుంది, అది కూడా మా ఇంటి మా ఇంట్లోనే ఉందన్నమాట. కలమంద అయినా రోజ్ ఫ్లవర్స్ అయినా కానీ అన్నీ మా ఇంటి దగ్గర. ఫస్ట్ కళ్యాణకు చూపించిన కదా, అది కూడా మా ఇంటి పక్కన వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చిన చెట్టు వాళ్ళకు ఉంది, మా ఇంటి దగ్గర అంత లేదు. సో ఇక్కడ కలమంద అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. మన హెడ్జెస్ ఉంటాయి కదా లాస్ట్వి, అందులో నుంచి ఒకటి ఇట్లా జెల్లులాగా వస్తూ ఉంటుంది గ్రీన్ కలర్లో, అది మాత్రం అస్సలు వేయొద్దు. అంతమంది కట్ చేసి తీసుకోవాలి మనము. అది వేసినా అది విషంతో సమానం అంటారు. సో దాని మీద మనం నీట్గా తీసుకోవాలి కలబందని. అసలు ఇక్కడ మందార పూలు ఉన్నాయి కదా, వాటి కాడల్ని తీసి మనం తీసుకోవాలన్నమాట. మందార పువ్వులు, కరివేపాకు, మన్ మందార ఆకులు, గులాబీ పువ్వులు, ఇక్కడ మెంతులు. మెంతులులో కూడా చాలా బాగా హెయిర్కి యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ ఆనియన్ కూడా తీసుకున్నాను. ఆనియన్ కూడా చాలా మంచిది అసలు హెయిర్కి. ఆనియన్ ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ఆనియన్ని కట్ చేసి మిక్సీ చేసి పెట్ అట్లా కూడా పెట్టుకోవచ్చు మన హెయిర్కి, అంత ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను oil కాగబెట్టడానికి ఇక్కడ ఈ బాటిల్ తీసుకుంటున్నా. ఇది ఎంత కరెక్ట్గా నాకు కూడా తెలియదు. సో ఆ బాటిల్ అయితే తీసుకున్నాను నేను oil కాగబెట్టుకోవడానికి. ఇక్కడ సో పెట్టేసిన, ఇంకా స్టవ్ పైన అయితే హీట్ అవుతుంది. కొంచెం హీట్ అయినాక వెయ్యాలి ఆయిల్లో. ఇలా మందార ఆకులు ఫస్ట్, నెక్స్ట్ పువ్వులు వేసుకోవాలి. అసలు మందార ఆకులు పువ్వుల్లో అయితే అసలు ఎంత అంటే మన జుట్టుకి మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ ఉంది కదా, సో ఇది ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మాత్రం తప్పకుండా కనిపిస్తుంది. అలాగే హెడేక్ వాళ్ళకు ఉన్నా కూడా, హెడేక్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట ఈ oil అనేది. నేను టూ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట ఈ oil అయితే, అది చాలా బాగా అనిపించింది. సో అందుకనేసి మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి వీడియో తీసి పెడుతున్నాను అనమాట. స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. చాలా ఈజీ, అంత ఏం లేదు ఇందులో హార్డ్ వర్క్ కూడా. జస్ట్ oil పొయ్యి మీద పెట్టుకొని అన్నీ వేసుకోవడమే అందులో. ఇక్కడ నేను కలమంద ఇట్లా యాడ్ చేసి చూపించాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక కలమంద కూడా యాడ్ చేసుకున్నా. ఇంకా నేను చూపించినవి అన్నీ ఇందులో యాడ్ చేసుకోవడమే అంతే. ఇంకా ఆయిల్ గిన్నెలో పోసి పెట్టేసి కొంచెం కారం అయితే కారం వండిన గిన్నె ఉంటుంది కదా, అందులో కాకుండా నార్మల్గా దాంట్లో చేయాలి ఆయిల్. కారం దాంట్లో మాత్రం అస్సలు చేయకూడదు, ఓకేనా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఆయిల్ ఎట్లా అంటే ఇది మొత్తం మన హై ఫ్లేమ్లో చేయొద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్లో చేస్తేనే ఆయిల్ అనేది బ్లాక్ కాకుండా ఉంటుంది. కొంచెం హై ఫ్లేమ్లో చేసినాం అనుకో మాడిపోతుంది అనమాట, మొత్తం తొందరగా మెల్ట్ అయిపోతాయి పువ్వులైనా ఆకులైనా. సో మాడిపోయే అవకాశాలు ఉంటాయి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే కనుక బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎట్లా మసులుతుందో ఆయిల్ అనేది, మంచిగా దాంట్లో నుంచి మొత్తం కలరేసి వస్తుందన్నమాట. ఆయిల్ మొత్తం గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఎంత స్మెల్ మాత్రం అసలు అబ్బబ్బా ఏమన్నా ఉంటుందా, ఆయిల్ కాబడుతుంటే మాత్రం సూపర్ స్మెల్ ఉంటుందండి. ఇక్కడ నేను రోజెస్ కూడా వేసుకున్నా. రోజెస్ ఎందుకంటే మన హెయిర్కి షైనింగ్ ఇవ్వడానికి ఉపయోగపడతాయి. హెయిర్ కొంచెం షైనింగ్ ఇవ్వడానికి రోజెస్ అనేది చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇంతే ఇంకా ఆయిల్ ట్రై చేయండి, చూడండి అగో కొంచెం అయితే గ్రీన్ కలర్లోకి వచ్చింది కదా. సో ఆయిల్ అట్లా ఉంటుంది అనమాట. చాలా పనిచేస్తుంది మన హెయిర్కి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో మొత్తం చూసేలోపు లైక్ చేసి కామెంట్ చేయండి. ఒక్కసారి వాడి చూడండి, రిజల్ట్ మీకే కనిపిస్తుంది తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్? చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అబ్బా హెయిర్ ఫాల్కి అయితే. మనం హెయిర్ ఫాల్కి చెక్ పెట్టేయచ్చు. సో అంత మంచిగా యూజ్ అవుతుంది. అలాగే బ్లాక్ అవుతుంది, చుండ్రు ఉండదు, హెడేక్ ఉండదు, కూల్ ఉంటుంది మంచిగా మన తల ఎప్పుడు. అంటే I mean headache రాకుండా ప్రశాంతంగా ఉంటుంది, మన హెడ్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో అట్లా ఇంకా కొంచెం ఇవి మాడిపోయేలాగా వచ్చినప్పుడు ఆఫ్ చేసుకోవాలి ఇంకా. Okay, bye friend.